ఎప్పుడెప్పుడు BTech జాయిన్ అవుదామా అని చెప్పేసి చాలామంది ఎదురు చూస్తుంటారు. ఎందుకంటే ఇంటర్లో మనకి కో ఎడ్యుకేషన్ ఉండదు, అక్కడ కో ఎడ్యుకేషన్ ఉంటుంది. అమ్మాయిలైనా అబ్బాయిలైనా అక్కడికి వచ్చి మ్యూచువల్ అండర్స్టాండింగ్స్ చదువుకోవాల్సిన అవసరం ఉంటుంది. హాయ్ అంటే చాలు ఒక సబ్జెక్ట్ పోతుంది. Hi hello how are you అని అనుకో 3 సబ్జెక్టులు పోతాయి. సో ఎంతవారు కానీ వేదాంతులైనా కానీ వాళ్ళు చూపు సోక కానీ సోలిపోదురనే పాటలు ఉన్నాయన్నమాట. సో పెద్దలు ఊరికే చెప్పారనమాట. BTech లో చాలామంది అలా ఇలా తిరుగుతూ అల్లరి చిల్లరగా ఉంటూ సబ్జెక్ట్స్ పోగొట్టుకొని అసలు లైఫ్ వేస్ట్ చేసుకొని ఏం చేయాలో అర్థం కాక తలలు పట్టుకొని సిగరెట్ తాగుతూ మందు తాగుతూ తిరుగుతారు దేవదాసులై. సో అలా ఎవ్వరు ఉండొద్దు. సో అందరూ దేవదాసులు కాకూడదు, అందరూ మంచిగా ఉండాలి, అందరూ మంచిగా లైఫ్ సెట్ అవ్వాలన్నమాట. సో BTech లో ఏ గ్రూప్ తీసుకోవాలని అడుగుతున్నారు, ఖచ్చితంగా షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా తెలుసుకుంటారనమాట. సో BTech అంటే బ్యాచిలర్ ఆఫ్ టెక్నాలజీ అంటారు, ఈక్వల్ టు డిగ్రీ అనమాట ఇది. సో BTech లో మస్ట్ అండ్ షుడ్గా సిఎస్సి, సో వచ్చేసి బ్యాచిలర్ కంప్యూటర్ సైన్స్ అంటారనమాట. సిఎస్లో AIML ఉంటుంది అనమాట, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మిషన్ లెర్నింగ్ అంటారనమాట. తర్వాత IT ఇంకో గ్రూప్ అనమాట, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ అంటారు. సిఎస్సి ఉంటుంది, సారీ సిఈసి. తర్వాత ఎలక్ట్రానికల్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్ అంటారు. తర్వాత త్రిబుల్ అంటారు అనమాట, ఎలక్ట్రానికల్ అండ్ ఎలక్ట్రానిక్ ఇంజనీరింగ్ అంటారు. సో ఖచ్చితంగా ఇవి మీరు తీసుకున్నట్టయితే మంచి లైఫ్ ఉంటుంది, అలాగే మీకు మంచి మార్క్స్ వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట.